Talkies. నేను ఇప్పుడు సంస్కృత పద్యాన్ని మీకు వినిపిస్తానండి. ఇంతకు ముందు విన్నంత బాగా ఉండకపోయినా నా ప్రయత్నం నేను చేస్తాను. మీరు కూడా అది ఎక్కడైనా విన్నారేమో చెప్పండి. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. ఈ సంస్కృత పద్యం భర్తృహరి శతకంలో ఉంది. ఇది నా చిన్నప్పుడు సంస్కృతంలో రేడియో పాఠాలు వస్తున్నప్పుడు ముందుగా వచ్చేదండి. ఇది మనకి ఏం చెప్తుందంటే, సమాజంలో ఉన్నతంగా మనం ఉండటానికి, మనల్ని ఉన్నతులు చేయడానికి, మనం ప్రకాశించడానికి ఏవి కావాలో చెప్తుంది. ఏది అవసరము, ఏది అనవసరము, దీని గురించి ఒక్కసారి మనం తెలుసుకుంటే మన కుటుంబాల్లోనూ చుట్టుపక్కల సగం గొడవలు, మనల్ని చిరాకు పట్టే విషయాలు మాయమైపోతాయి. వారు ఏం చెప్తున్నారంటే, మానవుడికి శోభనిచ్చేది ఏమిటి అంటే, మీరు పెట్టుకున్న నగలు, చంద్రహారాలు, చాలా రకాల నగలు పెట్టుకుంటాం కదా, పసిడి బంగారు ఆభరణాలు, అదేవిధంగా అందమైన చక్కటి కురులు, వాటిలో మనం పెట్టుకునే పూలు, అలాగే మనం కట్టుకునే బట్టలు, ఇవేమీ కాదండోయ్. వారు ఏం చెప్పారంటే, అవన్నీ కూడా ఏదో రోజు వాడిపోవాల్సిందే, ఏదో రోజు మనకి అవి బరువైపోతాయి, వాటి వల్ల మన మనకి శోభ చేకూర్చదు. మరి మనిషికి శోభను చేకూర్చేది ఏమిటి అంటే, ఎప్పటికీ విలువ తగ్గిపోనిది, ఎప్పటికీ మన గౌరవాన్ని తగ్గించనిది, ఎప్పటికీ మనల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దేది ఏమిటి అంటే మన వాక్కు, అంటే మన మాట. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఈ మాట మాత్రమే వాక్, అదొకే అది మాత్రమే అద్భుతమైన ఆభరణం. ఆభరణం అంటే మనం చక్కగా ధరించి అందాన్ని పెంచేదని వేసుకుంటూ ఉంటాం కదా, అలాగా మన వ్యక్తిత్వాన్ని ఇంకొంచెం పెంచేది, ఇంకొంచెం అందాన్ని ఇచ్చేది, పక్కవారికి కూడా ఆనందాన్ని ఇచ్చేది మన వాక్కు. అలాంటి భూషణాన్ని, అలాంటి ఆభరణాన్ని సదా సర్వదా మీరు ధరిస్తే గనక మీ వ్యక్తిత్వం బాగుంటుంది అని భర్తృహరి ఆయన శతకంలో చెప్పారండి. ఎంత చక్కటి మాట, సులువైనది, చాలా సులభమైనది, దానికి ఏమీ ఖర్చు లేదు. మన మాట ఎంత ఉన్నతంగా, ఎంత ఉత్తమంగా అందరినీ అంగీకరింపచేసేదిలా ఉంటే అంతటి విలువ మనకి దక్కుతుంది అని. ఇది ఆచరించి చూడండి. చాలా వరకు మనం మనకు వచ్చే గొడవలు, దెబ్బలాటలు, లేకపోతే విసుగులు ఇవన్నీ మన మాటల వల్లేనండి. ఆ వృధా మాటల వల్లే. ఎంత ఆభరణమో, ఎంత అందాన్ని ఇస్తుందో మాటని ఒక్కసారి ఆచరించి చూడండి. Thank you.